Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో ప్రభువు మనకి చెప్పినదేమనగా, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. ఆమెన్. కోట బెరాకా ఆరాధన మందిరంలో రిపబ్లిక్ డే సందర్భంగా ఒకరోజు యవ్వనస్తుల కూడిక అనగా ONE DAY YOUTH RETREAT యువతీ యువకులకు ఏర్పాటు చేయబడింది. 26వ తారీఖున సమయం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు 12 సంవత్సరముల నుంచి 35 సంవత్సరముల వరకు యువతీ యువకులు పాల్గొనవచ్చును. ఈ కూడికలకు హైదరాబాద్ నుంచి దైవజనులు పాస్టర్ రాజేష్ కుమార్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. మనకి ముఖ్య ప్రసంగికునిగా వస్తున్నారు. అదే సమయంలో అమెరికా నుంచి అంశుమతి మేరీ గారి సహోదరి యొక్క భర్త గారైన దైవజనులు ఎం డానియల్ గారు కూడా మందిరమునకు వచ్చి మనకి చక్కని దైవ సందేశాన్ని అందిస్తారు. కనుక యువతి యువకులు ఈ కూడికలో పాల్గొని సంపూర్ణ విడుదల మరియు సంపూర్ణ స్వాతంత్రం అనగా కంప్లీట్ ఫ్రీడమ్ పొందుకోవడానికి ఇదే చక్కని అవకాశం. అందరికీ మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కావున కోట, వాకాడు, చిట్టమూరు, ఓజిలి, చిల్లకూరు మండలాల్లో గల యవ్వనస్తులు తప్పక పాల్గొని తమ జీవితాల్లో స్వాతంత్రం పొందుకోవాలని కోట బెరాకా మందిరం తరపున ఆహ్వానిస్తున్నాము. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్.